అంతర్జాతీయ వయోవృద్ధుల వారోత్సవాల్లో భాగంగా శుక్రవారం రామగుండం కార్పొరేషన్లోని ఈశ్వర కృప వృద్ధాశ్రమంలో సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో వయోవృద్ధులకు క్రీడా కార్యక్రమాలు నిర్వహించారు.
ఈ మేరకు ఆశ్రమంలోని వృద్ధులకు ధైర్యాన్ని పెంపొందించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఎఫ్ఆర్ఓ స్వర్ణలత మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం జిల్లా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో వయోవృద్ధుల వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వారోత్సవాల్లో భాగంగా ఈశ్వర కృపా వృద్ధాశ్రమంలో వినోద కార్యక్రమాలు చేసి వృద్ధులను అలరించినట్లు వివరించారు. ముఖ్యంగా వృద్ధులకు ఒంటరి అని, పిల్లలకు భారంగా అయ్యామనే ఆలోచన వారిలో నుండి తీసివేయాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ఇలాంటి కార్యక్రమాల వల్ల ఇలాంటి కార్యక్రమాల వలన వయోవృద్ధులకు దగ్గరవడమే కాకుండా వారిలో ఉన్న సమస్యలను తెలుసుకొని సత్వర పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుందని తెలిపారు. వయోవృద్ధులకు ఏవైనా సమస్యలు ఉన్నవారు one four five six seven అనే నంబర్కి కాల్ చేయడం వలన సమస్యకు పరిష్కారం అందిస్తామని అన్నారు.
కాసుకొని తిందాము కందికాయలు పసి పల్లి పగడాల దండలిత్తవ పది లెక్క.